హలో అండి, welcome back to my channel Nishu and Dharvi. అన్నకి కానీ లేదంటే తమ్ముడికి కానీ హెల్ప్ చేయడంలో ఎంత హ్యాపీనెస్ ఉంటుందో, అలాగే వాళ్ళని irritate చేయడంలో ఇంకా ఎక్కువ హ్యాపీనెస్ ఉంటుంది కదా. ఇవాళ అయితే Dharvi నిశాంత్కి స్కూల్ నుంచి రాగానే సాక్స్ రిమూవ్ చేయడము, అలాగనే వాడు లంచ్ బ్యాగ్, స్కూల్ బ్యాగ్ అన్నీ ఎత్తి పెట్టడము అంత మంచిగా చేసిందనమాట. ఇక ఆఫ్టర్నూన్ తినేసి కాసేపు పడుకున్నారనమాట. ఇంత బుద్ధిగా చేస్తుంది కదా. ఆఫ్టర్నూన్ వాడు పడుకున్న తర్వాత ఈమె కొంచెం త్వరగా లేచింది. చూడండి అసలుకి ఎలా చేస్తుందో. వాడికి బెల్ట్ వేసేసి ఆ ర్యాబిట్ని తీసుకొని వెళ్ళి వాడిని కూర్చోడము, లేదంటే వాడిని లేపడము, లేవకంటే వేకప్ వేకప్ అని చెప్పేసి గట్టి గట్టిగా అరవడము, అస్సలు పడుకోనివ్వలేదు పాపము. వాడిపైన ఎక్కి కొట్టడం అన్నీ చేసింది. ఎంత సతాయించిందంటే అంత సతాయించేసింది అనమాట. చూడండి కన్ను కూడా ఓపెన్ చేసి లేగు లేగు అని చెప్తుంది. ఇది పడుకోదు, పక్కన వాళ్ళని పడుకోనివ్వదు. మోస్ట్లీ అందరు చెల్లెళ్ళు అక్కలు ఇలానే ఉంటారేమో. వాళ్ళ బ్రదర్స్ని irritate చేయడంలో మంచిగా ప్రేమగా చూసుకున్నంత వరకు బాగా చూసుకుంటారు. వన్స్ వాళ్ళకి కానీ irritate చేయాలి అనిపించిందంటే ఇంకా అసలుకి వేరే లెవెల్లో ఉంటుంది కదా. Dharvi అయితే టూ ఇయర్స్కే స్టార్ట్ చేసేసింది అన్నని irritate చేయడంలో. ఇక నిశాంత్కి అయితే morning breakfast idli and chutney, afternoon వచ్చేసి టమాటా కర్రీ అండ్ బెండకాయ అయితే ప్రిపేర్ చేశానన్నమాట. వీడియో అనేది ఎక్కడ మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
మీరు బ్రష్ చేయరు. ఒక బ్యాగ్ ఒకటి ఏం పోయలేదు.
ఏం తీసుకోడు, అన్నీ ఇక్కడ పెట్టేసి వెళ్తాడు. లంచ్ బ్యాగ్ అన్నా తీసుకోవచ్చు కదా బేటు. బాయ్. నేను డాడీకి చెప్పింది. Bye. Morning, say good morning.
Good morning.
ఆకలేస్తుందా?
Mm.
వేయట్లేదా? ఎందుకమ్మా
ఆకలేసా.
ఆకలి వేస్తుందా? ఫస్ట్ బ్రష్ చేద్దాం. ఏం చేసింది మమ్మీ బ్రేక్ఫాస్ట్? ఏం చేసింది?
దోశ కేక్.
ఏంటి ఏం చేసిందమ్మ మమ్మీ?
టమోటా పప్పు, చోయా చపాతీ, ఎగ్
టమోటా పప్పు, చపాతీ చేసిందా? ఎగ్ ఎగ్ చేయలేదు, ఆఫ్టర్నూన్ ఎగ్ చేసేస్తా.
ఎగ్
ఓకే మమ్మీ బాయిల్ చేసేస్తుంది లెవెన్కి అట్లా. ఓకే ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ తినేద్దాం.
ఆకలే egg.
Say bye.
Bye. No no no.
Brush brush చేద్దాం ఫస్ట్ మనం. ఓకే చూడు Dharvi brush చూడు.
Cat.
చిక్కి చిక్కి. Dharvi బాగుందా డ్రాగన్ ఫ్రూట్? యమ్మీ.
తింటా.
నువ్వు తింటావా? నేను తినిపిస్తా.
Let's take a look at the sea world.
స్టీల్ది తీసుకోవచ్చు కదా, ఎందుకు అది తీసుకున్నా? ఇట్లా మా అమ్మ పెడుతుంది ఇవ్వమ్మా. అంత గట్టిగా అంటే అది పోద్దే. Nishu baby
Bad.
Why
ఎందుకంటే నేను అన్నం తినలేదు.
ఫుడ్ తినలేదు ఎందుకు? ఇట్లా స్వెట్ తుడుస్తుందా పట్టు. ఎందుకు తినలేదు?
ఎందుకంటే వద్దు.
ఇప్పుడు ఇంకా నీకు అసలుకి నచ్చంది పెడతాను పద. ఏంటి చెప్పు?
నచ్చదంటే అల్వా
ఫ్రూట్స్లో
డ్రాగన్.
ఎంత బాగా కనుక్కున్నావు డ్రాగన్ ఫ్రూట్ అని?
ఎందుకంటే డ్రాగన్ ఫ్రూట్ ఉంది మన ఇంట్లో.
నీకు నచ్చదా డ్రాగన్ ఫ్రూట్? నీకు ఏ ఫ్రూట్స్ నచ్చవులే.
నాకు స్ట్రాబెర్రీ ఇష్టం, బ్లూబెర్రీ ఇష్టం, చెర్రీ ఇష్టం,
బ్లూబెర్రీస్ కూడా తిను, డ్రాగన్ ఫ్రూట్ కూడా తినాలి.
యాపిల్ ఇష్టం. నాకు
చెల్లి చూడు ఎంత బాగా తినేసిందో.
నాకు ప్లీజ్, అది బాగుండదు.
బ్యాడ్, నన్ను అట్లా బిహేవ్ చేయకూడదు. ఎందుకు బాగోదు?
ఎందుకు టేస్టీ ఏముంటుంది?
టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా మంచిది.
హెల్తీగా బ్యాడ్.
ఎప్పుడు బెర్రీస్ తినకూడదు నిషు, అన్నీ ట్రై చేయాలి. యాపిల్ తినవు, అబ్బా ఇష్టమైతే ఇస్తాను పద.
నేను యాపిల్ ఇస్తున్నా. పైనాపిల్ పైనాపిల్ ఉందా?
యాపిల్ ఉంది, యాపిల్ ఉంది, పైనాపిల్ పైనాపిల్ లేదు, యాపిల్ ఉంది. Apple, berries, dragon fruit, grapes. లే లే ఫ్రెష్ అప్ అవ్వు ఫాస్ట్గా, ఫాస్ట్ ఫాస్ట్ లేగమ్మా నిషు లే.
రైస్ తిన్నాను, బెండకాయ తిన్నా.
బెండకాయ తినలేదా? ఎందుకు?
ఏదన్నా తింటా.
మార్నింగ్ లేచి కష్టపడి అది కట్ చేసి చేసి పంపిస్తే తినకుండా వస్తావా నువ్వు? లే, లేచి ఇప్పుడు వెజిటేబుల్ తినాలి అండ్ ఆల్సో ఫ్రూట్స్ కూడా తినాలి. లేగు పైకి లేగు,
నాకు
లేమా. నీ తల్లో దార్వి నీకు ఎందుకమ్మా?
చూడు.
వాడు తీసుకుంటాడులే. అలా సాక్స్ అంతా టచ్ చేయకూడదు నాన్న, స్వెట్ ఉంటుంది. దార్వి ఎందుకు ఉండదురా?
కాళ్ళు కాళ్ళు నుంచి
ఎంత బ్యాడ్ స్మెల్ వస్తుంది, ఎవరికైనా స్వెట్ వస్తుంది,
కాళ్ళు నుంచి కాళ్ళు నుంచి
ఎక్కడి నుంచైనా వస్తుంది. ఒరే బుడ్డోడా నీకెందుకురా?
అయితే నా ఫింగర్ నుంచి వస్తుందా?
ఎంత గుడ్గల్ నాన్న నువ్వు. ఏ thanks చెప్పు. నువ్వు కాదురా, అన్న చెప్పాలి thanks. Bad boy Nishanth, అన్ని చిన్న బేబీ దగ్గర చేయించుకుంటున్నావు.
ఇది
దా తల్లి ఇట్రా మమ్మీ, బంగారు తల్లి ఇలా రా, నువ్వు గుడ్ గర్ల్ నాన్న. Dharvi is very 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 good girl. Nishu is very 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 bad boy.
No.
Yes, you are very bad boy. Why you are doing like this?
ఏమైంది?
Go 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 Nishu, fresh అయిపోనానా. వాడేదో గమ్మగా పడుకొని నిద్రపోతున్నాడు కదా, ఏంటమ్మా అది? ఏం చేస్తున్నావు కన్నా? గుచ్చుకుంటుంది అన్నకి. ఏ ఏం పెడుతున్నావు వాడి చేతిలో? వాడి చేతిలో ఏదేదో పెడుతున్నావు Dharvi, పాపం పడుకోనివ్వచ్చు కదా, నువ్వు ఎలాగో పడుకోవు. అయ్యో బెల్ట్ కూడా వేస్తున్నావు వాడికి. అయ్యయ్యో ఎంత అల్లరిదని అల్ల అల్లరి పనులన్నీ చేస్తూ ఉంటావు పాపం నిషు. మళ్ళీ ఎక్కడికి వెళ్తున్నావు? ఎక్కడికి వెళ్తున్నావు మళ్ళీ? ఇంకేం తీసుకున్నావు అనుకో టాయ్స్ కొట్టేస్తా నేను. ఇంకా దెబ్బ పడుతుంది, చంప పగిలిపోతుంది. దానికి ఏం చేసా కొడతావు? మమ్మీ కొడుతుందా? ఎలా కొడుతుంది మమ్మీ? అలా కొడుతుందా? ఎప్పుడు కొట్టాను నేను నిన్ను అత్తి పిల్ల? ఎలాగా చూపించు, ఎలాగా ఎలాగా ఎలాగా? అయ్యో అలా కొట్టిందా మమ్మీ నిన్ను? దొంగ పిల్ల, don't tell lies. అన్న మీద పడుతుంది, దెబ్బలు పడతాయి అప్పుడు, నిజంగానే పడతాయి దెబ్బలు. ఏ గుచ్చుకుంటుందమ్మా వాడికి. వేక పడుకోనిలే అమ్మ ఫైవ్ మినిట్స్ ఇంకా. పాపం నాని. ఏయ్ బ్యాడ్ గర్ల్ అయిపోయావు నువ్వు చూడేమి. అది అన్న వాచ్రా, వాడిని పడుకొని ఇవ్వవులే నువ్వు. ఉండు పిలుస్తాను ఉండు. బుచి
డాడీ ఇక్కడ నా కళ్ళు కనిపించవా?
డాడీ లేడు, మమ్మీ భయపడింది.
నేను అసలు ఆ, ఇలా Sheikh అయింది.
Dharvi ఎక్కడుంది?
నేనైతే అసలు చేతులు ఏంటి అన్నాను.
Dharvi ఎక్కడుంది? ఏమండి Dharvi ఎక్కడుంది?
నీ కళ్ళు కనిపించా?
మబ్బులో అక్కడ Dharvi కాదు, ఎవరో అక్కడ బయట గేట్ వేల. Dangerous A Nishu, don't open the open the door, dangerous అంట.
డాడీ డేంజరస్ ఉంది.
ఏ ఆ పిల్ల డాడీ అని చెప్పలేదు తింగరి, ఎవరైనా వచ్చి నింటారనేసి.